రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 26 2025. Welcome to my channel. My channel ముక్కన్న రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ 22 కిలో బాక్స్, ఒక బాక్స్ వచ్చి 22 కిలో వస్తుంది. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే, మనము ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు జరిగిన యాస ప్రకారం అయితే 800 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్నైతే 950 దాకా అమ్మకాలు జరిగింది. ఈరోజు చాలా స్లో అయింది. ఈ పండుగ ప్రభావంలో రేట్లు తగ్గుతున్నాయి. అలాగే యావరేజ్ రేట్ గురించి ముందే మాట్లాడుకుంటే, యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 200 నుంచి 300, 400, 500, 600 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే 600 నుంచి 700, 700 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 500 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ 15 కిలోల బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 300, 350, 400 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ 400 నుంచి 500 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటేనే టమాటాలు పోతున్నాయి. లాంగ్ మార్కెట్ లేనందువల్ల ఈ టమాటా రేట్లు తగ్గుతున్నాయి. ఈ పండుగ ప్రభావంలో ఒకటి రీజన్ చెప్పొచ్చు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సమయం పడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, షేర్ చేయట్లా, కామెంట్ చేయట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్న గారు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.